నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో నెల్లూరు పార్లమెంటు ఉపాధ్యక్షులు ఇంటూరి రాజేష్ గ్రామీణ వైద్య సిబ్బందితో ఆత్మీయ కలయిక. కోవిడ్ సమయం నుండి మమ్మలను అనేక విధాలుగా ప్రోత్సహించి ముందుకు నడిపిన వ్యక్తి రాజేష్. అలాంటి వ్యక్తికి అన్ని విధాలా సహకరిస్తామని గ్రామీణ ప్రాంత వైద్యులు తెలిపారు. రాజేష్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత వైద్యులకు ఎలాంటి సమస్య వచ్చినా అందుబాటులో ఉంటానని, చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ సమస్యలన్నీ బాబు దృష్టికి తీసుకెళ్లి పరిశీలించే దిశగా చేస్తానని.
మన డాక్టర్స్ ఆర్ఎంపీ డాక్టర్స్ తరఫున వాళ్ళ అధ్యక్షులు గారు ఇంటూరి రాజేష్ గారిని దృశ్యాలతో సత్కరిస్తున్నారు.
రాబోయే రోజుల్లో, రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా సహృదయంతో ఆలోచించి మీరు కొన్ని డిమాండ్లు మొన్న మా ఆఫీస్ దగ్గరకు వచ్చినప్పుడు చెప్పారు. ప్రతి ఒక్కటి కూడా మా అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రేపు సీఎం అయిన తర్వాత మీ అందరి సహాయంతో మీ అందరినీ తీసుకొని వెళ్ళి మీ తరఫున నేను కూడా అక్కడికి వచ్చి వాళ్ళందరూ కూడా మాకున్న సమస్యల గురించి వివరించి దానికి అనుగుణంగానే పనిచేస్తామని తెలియజేసుకుంటూ ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి మా గ్రామీణ వైద్యులందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. పరిస్థితులను కూడా ప్రతి ఒక్కరూ మనం గమనిస్తూ వస్తూ ఉన్నాం. ఆ టైంలో ఎంతో మంది మీరు చూస్తూ ఉన్నారు, ఈ కందుకూరు నియోజకవర్గంలో పెద్దలు దివి శివరాం గారు కానీ, అలాగే గౌరవనీయులు పెద్దలు పోతుల రామారావు గారు కానీ, మొన్న పాండమిక్ టైంలో గౌరవనీయులు మన శాసనసభ్యులు మహేందర్ రెడ్డి గారు కానీ ఎంతో శ్రమపడి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మా కుటుంబ సభ్యులు అని చెప్పి మన ప్రభుత్వ వైద్యశాలలో కానీ, అలాగే మండల కేంద్రాల్లో కానీ ఎక్కడికక్కడ ఎక్కడ వీలుంటే అక్కడ వైద్యుల్ని, ఆర్ఎంపీ డాక్టర్ని ప్రతి ఒక్కరిని సమన్వయం చేసుకుంటూ ఇక్కడ ఏ ఒక్క ప్రాణం పోయినా కానీ మన మనుషులదే, మన ప్రజలదే అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా అలర్ట్ అయ్యి ఎప్పటికప్పుడు పోలీసు కానీ రెవెన్యూ సిబ్బందిని కానీ అలర్ట్ చేసి మనకి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా వారందరూ కూడా ఇక్కడ ఈ నియోజకవర్గంలో పనిచేస్తూ వచ్చారు. ఆ తర్వాత మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి మేమందరం కూడా ఎంతమందికి చెప్పగలుగుతాం అనే దానికంటే మీరందరూ కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే బాగుంటుందని మీరందరూ ఆలోచించి ప్రతి ఒక్కరిని కూడా ఏ చిన్న అవసరం వచ్చినా కానీ మొదటిగా వచ్చేది మీ దగ్గర కాబట్టి ఈ రోజున్న పరిస్థితుల దృష్ట్యా ఎవరైతే బాగుంటది, ఎవరైతే బాగుండదు అనేది చెప్పే ధైర్యం, చెప్పి వినిపించేంత ఇది కూడా మన ఆర్ఎంపీ డాక్టర్ల మీద ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు మన ఐదు మండలాల నుంచి, కౌలు నుంచి, మన దగ్గర పరిసరాల నుంచి కూడా, పక్కనున్న కాన్స్టిట్యూన్సీ నుంచి కూడా ప్రతి ఒక్కరూ కొందరు హాజరయ్యారు. రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలు మన మండల స్థాయిలో కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా కొన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు నేను దాదాపుగా నాలుగున్నర సంవత్సరాల నుంచి తిరుగుతూ ఉన్నప్పుడు, ఎన్నో గ్రామాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి మన నాయకులు ప్రతి ఒక్కరూ మనకు చూపించింది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా బాగానే ఉన్నారు. ఎవరో ఒకరు ఎక్కడో అక్కడ చిన్న చిన్న సమస్యలతోటి ఉంటే వాళ్ళ దగ్గరికి సహృదయంతో తీసుకెళ్లి వాళ్ళ చేతనైనంత సహాయం వాళ్ళు చేసి మనతోటి కూడా కొంత సహాయం చేపించి చేపించినప్పుడు చాలా సంతోషంగా ఉండింది. ఎందుకంటే మనకుండా మనం ఈ రోజు వచ్చిన పరిస్థితుల్లో ఎంతో కొంత సహాయం మనం చేయగలుగుతున్నాము మన కుటుంబ సభ్యులకనే చాలా సంతోషంగా ఉండింది. అంతేకాకుండా నేను ఎక్కువ తిరిగినప్పుడు మనకు ఒక ఆలోచన వచ్చింది, ఎక్కువ మంది ఈరోజు క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు. మీ ఆర్ఎంపీ వైద్యులకి ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటి మనవి చేస్తున్నాను. ఎందుకంటే క్యాన్సర్ అనేది ఈరోజు ఎవరు కూడా ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో ఎంతో మంది చూపించుకోలేక చనిపోవడం జరుగుతుంది. మీకైతే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా తొందరగా వాళ్ళ కనుక మీరు కనుక సలహాలు ఇచ్చి ఒక పెద్ద హాస్పిటల్కి పంపించగలిగితే మీరు వాళ్ళకి భవిష్యత్తు ఇచ్చినటువంటి ఉంటుందని కూడా నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. అటువంటిది మీకు ఒక్కరికే ఉంది కాబట్టి ఆ అవకాశం కూడా మీరందరూ కూడా రాబోయే రోజుల్లో వాళ్ళకి సహాయం చేస్తారని ఆశిస్తూ మీ అందరూ పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలని సూచించి కూడా ఎన్నో ప్రాణాలు కాపాడు కూడా మన ఆర్ఎంపీలే దేవుళ్ళుగా భావించినటువంటి రోజులు మనం చూసాం. ఆ తర్వాత వైద్యుల డాక్టర్స్ అధ్యక్షులు స్వర్ణ తిరుమలరావు గారికి, గౌరవ అధ్యక్షులు సింగయ్య గారికి, ఎక్స్ జిల్లా ఆర్ఎంపీ డాక్టర్ అధ్యక్షులు కరేటి రామ రాఘవులు గారికి, పి నరసింహారావు గారికి, సుధాకర్ రావు గారికి, నాగర్ల అనిల్ కుమార్ గారికి, పెద్దలు ఆవుల నరసింహారావు గారికి, దివి రమేష్ గారికి, సయ్యద్ ఆరిఫ్ గారికి, గంగుల మాల్యాద్రి గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి గ్రామీణ వైద్యుల సహకారం ప్రతి ఒక్కటి కూడా మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా ఇక్కడికి వచ్చినటువంటి మన గ్రామీణ వైద్యులు, ఇక్కడ ఉన్నటువంటి మా మీడియా సోదరులకి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి మా అక్కలకి, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమం మనం చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం ఏ ఒక్క సమస్య అయినా మన ఆరోగ్యం తర్వాతే మనం ఎక్కడికి పరిగెత్తాలన్నా, మనం ఎంత దూరం వెళ్ళాలన్నా, మనం ఎంత ఎత్తు ఎదగాలన్నా కానీ మనం ఉదయాన్నే లేచిన తర్వాత మనం ఆరోగ్యంగా ఉంటే తప్ప ఎక్కడికి వెళ్ళే పరిస్థితి ఉండదు. మనందరం ఈ మధ్య వచ్చినటువంటి పాండమిక్ కరోనా టైంలో మనకి దగ్గరగా ఉన్నటువంటి మన బంధువులు కూడా మన దగ్గరకు రాలేని పరిస్థితి కూడా మనం చూసాం. అటువంటి సందర్భాలలో కూడా వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మాకు అక్కడ వెళ్తే మాకు కూడా కరోనా వస్తుందని భయపడకుండా మన ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మన కుటుంబ సభ్యులు, మన కుటుంబ సభ్యులకి ఈరోజు ఆపద వచ్చింది కాబట్టి మనందరం కూడా వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళకి ఆత్మస్థైర్యాన్ని ఇచ్చి.